చాలా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో ఇది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. హాయ్ అండి, welcome back to my YouTube channel. మీలో ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అయిపోతుండండి. ఈ పాటికి మీకు వీడియో ఏంటి అనేది అర్థమయ్యే ఉండొచ్చు, ఎందుకంటే మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కాబట్టి మీకు అర్థమైండే ఉండొచ్చు. ఇంకా నేను డైలీ ఎలా స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటానో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, అక్క స్కిన్ కేర్ వీడియోస్ చేయండి, అక్క స్కిన్ కేర్ వీడియోస్ చేయండి అని. నిజానికి చేయాలన్నా కూడా చాలా ఉంది, కాకపోతే కన్నా టైం అసలు సెట్ అవ్వట్లేదు. సో అందుకనే ఈరోజు సెట్ చేసుకుని మరీ ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేనైతే ఇక్కడ టోనర్ చూపిస్తున్నా మీకు. నేను వాడేది ఏంటంటే నేను ఆయుర్వేదిక్ది వాడుతున్నా, అది కూడా వేపాకు ఉంటుంది కదా, ఆ టోనర్ అయితే వాడుతున్నా. మీకు డౌట్ రావచ్చు, అక్క నువ్వేమో ఆ టోనర్ వాడుతున్నావు, మాకేమో ఈ టోనర్ చూపిస్తున్నావు అని. కాకపోతే నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, నేను స్కిన్ కేర్ గురించి డర్మటాలజిస్ట్ని అయితే మీన్స్ స్కిన్ స్పెషలిస్ట్ అనుకోండి. నేనైతే వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళ సజెస్ట్ చేసిన ప్రకారం నేనైతే యూజ్ చేసుకుంటున్నా. మీకు ఇక్కడ స్క్రీన్ పైన యాడ్ చేసేదైతే మీకు రీజనబుల్గా ఏ స్కిన్ వాళ్ళకైనా కానీ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఆల్రెడీ క్లెన్జీ చేసుకున్నా. క్లెన్స్ మీన్స్ నాకు ఇప్పుడు ఇంట్లో నేను ఏం క్లెన్జర్ వాడట్లేను. నేనైతే సోప్ పెట్టి మంచిగా ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదా, నేను ఇంకా అప్పుడే ఫేస్ వాష్ అయితే మంచిగా చేసుకొని వచ్చి ఇక్కడైతే కూర్చున్నాను. ఇంకా ఫస్ట్ టోన్ చేసుకొని అయితే ఆ టోనర్ మొత్తం నా ఫింగర్స్ తోటి మంచిగా డ్యాప్ డ్యాప్ పొజిషన్లో అయితే చేసేసుకున్నా. నెక్స్ట్ సెకండ్ స్టెప్ వచ్చేసి సీరము. యాక్చువల్లీ నేను వాడుతున్నదైతే నాకు పిగ్మెంటేషన్ కోసం నేను డాక్టర్ని కన్సల్ట్ అయినా కదా, తను సజెస్ట్ చేసిన సిరం నేను వాడుతున్నా. మీకు ఇక్కడ చూపించేదైతే రెండు రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఆయిలీ స్కిన్కు సపరేట్గా, డ్రై స్కిన్కు సపరేట్గా అయితే ఇక్కడ నేను మీకు స్క్రీన్ పైన యాడ్ చేశాను, ఒకసారి మీరు చూసేసేయండి. ఆయిలీ స్కిన్కి ఏంటంటే డాటన్కి ఇది వాడచ్చు, డ్రై స్కిన్కి డర్మాకో వాడచ్చు. డర్మాకో ఏంటంటే అది థిక్నెస్ ఎక్కువ ఉంటుంది, డ్రై స్కిన్కి చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే చర్మం మొత్తం పొడి పొడి ఉంటుంది కదా. ఈ సీరం రాసుకుంటే ఏంటంటే డే మొత్తం మొన్న మనకు కొంచెం మాయిశ్చరైజింగ్ ఎఫెక్టింగ్గా కనిపిస్తుంది. ఇది ఆయిలీ స్కిన్కి ఏంటంటే ఆయిలీ స్కిన్కి మనం ఎక్కువ ఆయిల్ ఉన్నది రాస్తే అది ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ఆయిల్ ఆయిల్ అయిపోతుంది.
సో ఈ
ఈ సీరం అయితే మనకు లైట్ వెయిట్ ఫామ్లో ఉంటుంది కాబట్టి మన స్కిన్కు మంచిగా అబ్జర్వ్ అయిపోతుంది. మీకు ఎక్కువ ఆయిలీ కూడా ఫేస్ కనపడదు. ఆయిల్ ఎక్కువ ఫామ్ అయితే ఆటోమేటిక్గా మనకైతే ఇవి పింపుల్స్, యాక్ని అంతా స్టార్ట్ అవుతుంది. సో మనం స్కిన్ టైప్కి తగ్గట్టు మనమైతే యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయిలీ స్కిన్కి ఏమో డ్రై స్కిన్ ప్రోడక్ట్స్ వాడి, డ్రై స్కిన్కి ఏమో ఆయిలీ స్కిన్ ప్రోడక్ట్స్ వాడితే అప్పుడే మన స్కిన్ పైన అయితే లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి. చాలామందికి తెలియక వాడేవి ఇవి అన్నమాట. ఏంటంటే ఆయిలీ స్కిన్ వాళ్ళు ఎక్కువ ఆయిలీ స్కిన్ ప్రోడక్ట్స్ వాడితే ఆ ఆయిల్ ఇంకా ఎక్కువ ఫామ్ అయిపోయి మన ఫేస్ పైన అన్నీ ఇట్లా పింపుల్స్ లాగా అట్లా యాక్నీ లాగా అయితే వచ్చేస్తుంది. మీకు స్క్రీన్ పైన ఉన్న సీరమ్స్ మీది ఏ స్కిన్ దానికైతే తగ్గట్టు అయితే తీసేసుకోండి. ఇంకొకటి నేనైతే ఇది పర్సనల్గా నేను వాడుకుంటున్నా. ఇది నాకు మీరు గమనించినట్లయితే నాకు చీక్స్ పైన అయితే మొత్తం పిగ్మెంటేషన్ ఉంటుంది. సో నేను ఆ పిగ్మెంటేషన్ కోసం నేనైతే ఇక్కడ ఒక క్రీమ్ వాడుతున్నా. నాకు అది కూడా డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిందే. నేను ఇది daily morning and night time కూడా యూజ్ చేస్తాను. ఏమో నాకైతే వన్ పర్సెంట్ కూడా తగ్గినట్లు అనపడదు. కాకపోతే ఆ ప్రయత్నం అయితే నేను చేస్తాను. చాలా ఇంగ్రీడియంట్స్ వాడాను, హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ కూడా వాడాను. అదేంటి జాజికాయ, పాలు రాసి పెట్టుకోమంటే అది కూడా కంటిన్యూగా ఒక త్రీ ఫోర్ మంత్స్ వాడాను. వాడినా నాకైతే రో నో రిజల్ట్ అనిపించింది. అందుకని ఇంకా వాడడం ఆపేసాను. ఇంట్లో కూడా చాలా ప్రయత్నాలు చేసేసాను ఇంత ముందుకు. అవన్నీ చేసినా ఇంకా నాకు అది పోదని అర్థమైంది. అందుకని అన్నీ ఆపేసాను. ఇప్పుడు ఏంటంటే నాకు ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. మళ్ళీ సెలూన్కి వెళ్తుంటే అందరూ క్లయింట్స్ ఫస్ట్ మనల్ని అడుగుతారన్నమాట, మీ మొహం పైన అది ఉంది కదా అది పోదా అని. సో అది కొంచెం ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ అన్నా తగ్గుతుంది అనే ఫీల్ తోటే నేను ఈ క్రీమ్ అయితే వాడుతున్నా మెయిన్గా. చూద్దాం ఎంతవరకు వర్క్ అవుతుందో లేదో. అది ఇదైతే వాడుతున్నా. ఇది కూడా రైసు తో చేసింది అనుకుంటా. దీనిపైన అయితే పిక్చర్స్ అలాగే ఉన్నాయి. రైస్ ఇట్లా కలిపి కొరియన్ వాళ్ళు పెట్టుకుంటారు కదా, సో అలాంటి క్రీమే అనమాట ఇది కూడా. మనకు ఫ్లేవర్ కూడా నాకు అలాగే అనిపిస్తుంది. ఇది రాసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫేస్ పైన వదిలేసి మంచిగా మసాజ్ అయితే చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే ఫేస్కి ఏది అప్లై చేసినా కంపల్సరీ నెక్కి అయితే అప్లై చేయాల్సిందే. నా దగ్గర ఫ్యాన్ ఉంది కాబట్టి నేను ఇక్కడ యూజ్ చేసుకుంటున్నా. మీరు ఫ్యాన్ పెట్టుకోవాలని రూల్ ఏం లేదు. నాకు పైన వచ్చే గాలికి సరిపోవట్లేదు. అదేంటంటే స్కిన్కు ఒక్క ప్రోడక్ట్ పెట్టినాక అది అబ్జర్వ్ అయిపోయిన తర్వాతనే వేరే ప్రోడక్ట్ అయితే యూజ్ చేయాలి. ఇంకా అందుకని చెప్పి నాకు ఇది డ్రై డ్రై అవ్వడం కోసమని నేను ఇక్కడైతే మినీ ఫ్యాన్ అయితే యూజ్ చేస్తున్నా. ఈ ప్రతి దానికి మనకు కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అన్నా గ్యాప్ ఉండాలి. రుద్దిన దానిపైనే పదే పదే రుద్దితే ఏంటంటే అది మన స్కిన్కి అబ్జర్వ్ అవ్వకముందుకే మొత్తం అన్నీ ఒకే లేయర్ లాగా ఫామ్ అయ్యి అది మనకు కొంచెం స్వెట్ వచ్చేసరికి మొత్తం కారిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నాదైతే ఫోర్త్ స్టెప్, మీదైతే థర్డ్ స్టెప్ ఉంటుంది. నేను ఇక్కడ మీకు మాయిశ్చరైజర్స్ చూపిస్తున్నా. ఇక్కడ మీకు స్క్రీన్ పైన యాడ్ చేసినవైతే ఆయిలీ స్కిన్కి సపరేట్గా, డ్రై స్కిన్కి సపరేట్గా అయితే యాడ్ చేసిన.
ఆయిలీ స్కిన్కి ఏంటంటే ఆల్రెడీ ఆయిల్ ఇవన్నీ సీరము అవన్నీ పెట్టుకునేసరికి మనకు కొంచెం ఆయిల్ ఫామ్ అవుతుంది కాబట్టి ఆయిలీ స్కిన్ పెట్టుకునే వాళ్ళు ఎక్కువ థిక్నెస్ ఎప్పుడైనా యూజ్ చేయొద్దు. జర వాటర్ కంటెంట్ ఉన్నవి ఇంకా మన స్కిన్ పైన పెట్టుకుంటే తొందరగా అబ్జర్వ్ అయ్యేటివి ఉంటాయి కదా, సో అట్లాంటి జెల్లీ ఫామ్ లాగా ఉన్నాయి అట్లాంటివి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయిలీ స్కిన్ పైన మళ్ళీ ఆయిల్ ఇదే వాడితే అది మొత్తం ఆయిల్ ఎక్కువ ఫామ్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఆయిలీ స్కిన్ వాళ్ళైతే ఎప్పుడైనా జెల్లీ ఫామ్లో ఉన్నది లేదంటే వాటర్ కంటెంట్ ఉన్నది యూజ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే డ్రై స్కిన్ వాళ్ళే మెయిన్గా యూజ్ చేసేది ఈ వింటర్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ వచ్చేది డ్రై స్కిన్కే అనమాట. ఫేస్ మొత్తం ఇట్లా పగిలిపోయి బాగా మండుతూ ఉంటుంది ఏది పెట్టుకున్నా కానీ. సో అందుకని మనం ఏది చేసినా కానీ మార్నింగ్ నైట్ కంపల్సరీ పెట్టుకుంటేనే బాగుంటుందని నా ఫీలింగ్ ఇది. నేనైతే నైట్ కూడా అప్లై చేశాను. నాకు మార్నింగ్వి సపరేట్ ఉంటాయి, నాకు నైట్వి సపరేట్ ఉంటాయి. సో నేను మార్నింగ్ సెలూన్కి వెళ్ళినప్పుడు డే మొత్తం ఏసీలోనే ఉంటా కాబట్టి అప్పుడు నేను వేరే ప్రోడక్ట్స్ వాడాల్సి వస్తుంది. నైట్ ఇంటికి వస్తే నేను ఏసీ అట్లా ఏముండదు కాబట్టి నేను అప్పుడు వేరే ప్రోడక్ట్స్ వాడాల్సి వస్తుంది. సో నేను వాడే ప్రోడక్ట్స్ ఏంటంటే నేను ఇంతకుముందుకే మీకు చెప్పాను కదా, నేను పిగ్మెంటేషన్ కోసం అని కన్సల్ట్ అయినాని తను నాకు సజెస్ట్ చేసినాయి నేనైతే ఇప్పుడైతే వాడుతున్నా. కాకపోతే ఇక్కడ స్క్రీన్ పైన యాడ్ చేసినవి అయితే రెండు చాలా బాగా వర్క్ అవుతాయి. ఇంకా ఫైనల్ స్టెప్ వచ్చేసి సన్ స్క్రీన్. సన్ స్క్రీన్ అనేది అసలు చాలా అవసరము. మీరు ఇంట్లో ఉన్న, బయటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సన్ స్క్రీన్ ఫేస్ పైన లేనిది అసలు వెళ్ళొద్దు. మాకంటే ఇంతకుముందు తెలియదు కాబట్టి మేము యూజ్ చేయకపోతుంటే, నేను ఈ ఫీల్డ్కి వచ్చినాక నాకు అన్నీ కొంచెం కొంచెం తెలుస్తున్నాయి. సో అందుకనే సన్ స్క్రీన్ అనేది మన డైలీ రొటీన్లో కంపల్సరీ ఉండాల్సిందే. సన్ స్క్రీన్ లేకపోతే మన ఫేస్ పైన చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నేనైతే ఇది ఇవన్నీ ఫస్ట్ నా స్కిన్ కేర్ నాకు పెళ్ళైనప్పటి నుండి అయినా యూజ్ చేస్తుంటే నాకు అసలు ఇంత ఎఫెక్ట్ కాకు కాకుండా ఉండేదేమో. ఇంకా ఫైనల్ అయితే సన్ స్క్రీను ఇక్కడ మీకు స్క్రీన్ పైన అయితే యాడ్ చేశాను కదా, డ్రై స్కిన్కి ఆయిలీ స్కిన్కి. డ్రై స్కిన్కి అయితే మనకు మామా ఎర్త్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు ఇక్కడ ఆయిలీ స్కిన్కి అయితే డాట్ అండ్ కివి అయితే చాలా బాగా సెట్ అవుతాయి. నిజం చెప్తున్నా, డాట్ అండ్ కీ ప్రోడక్ట్స్ అయితే ఎవరికైతే ఆయిలీ స్కిన్ ఉందో మీరు మాయిశ్చరైజర్, సన్ స్క్రీను, టోనరు అన్నీ అందులోనే మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఆయిలీ స్కిన్కి అయితే. సో నేను ఇక్కడ చూపిస్తుంది డ్రై స్కిన్కి అయితే ఒకటేమో మామా ఎర్త్లో చూపించిన, ఒకటేమో సెటాఫిల్లో చూపించిన.
మీకు కావాలంటే
కావాలంటే రెండు అన్నీ ఒకే కంపెనీలో కూడా తీసుకోవచ్చు, Cetaphil are Mamaearth are dot and key. ఏది తీసుకున్నా మన స్కిన్ టైప్ అయితే మనకు కంపల్సరీ తెలిసి ఉండాలి. మన స్కిన్ టైప్ మనకు తెలిస్తేనే మనకు దానికి పెట్టాల్సిన ప్రోడక్ట్స్ పెడితే మనకైతే మంచి రిజల్ట్ ఉంటుంది. మన ఆయిలీ స్కిన్ అయితే ఆల్రెడీ ఆయిలీవి ఉన్నాయి అన్నీ తీసేసుకొని మన మొహం పైన రాసుకుంటే మనకు యాక్ని ఇంకా అదర్ అదర్ చాలా వస్తాయి. అదే డ్రై స్కిన్ పైన మనం ఈ జెల్ బేస్ ప్రోడక్ట్స్ అవన్నీ వాడినామనుకో, అవి మన ఫేస్కి పెట్టినా యూజ్లెస్ లాగానే ఉంటుంది. సో మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ స్కిన్ టైప్ తెలుసుకోవాలి. ఆయిలీ స్కిన్ అంటే ఏంటి అక్క అని అడగొచ్చు కొంతమంది. ఆయిలీ స్కిన్ అంటే ఏంటి అంటే మనం ఫేస్ కడుక్కున్న ఒక అర్ధ గంట గంట సేపట్లోనే మన ఫేస్ పైన మొత్తం జిడ్డులాగా ఆయిల్ మొత్తం ఫామ్ అయిపోతుంది కదా, అది ఆయిలీ స్కిన్ అంటారు. డ్రై స్కిన్ అంటే ఏంటంటే మనం ఫేస్ కడుక్కున్నా కడుక్కోకపోయినా మన ఫేస్ ఇట్లా ముడతల్లాగా వచ్చి గట్టిగా ఉండి చర్మం ఒక పైన లేయర్ మొత్తం ఇట్లా పొట్టు పొట్టు లేచిపోతున్నట్టుగా ఉంటుంది కొంతమందికి, అది డ్రై స్కిన్ అన్నమాట. ఇంకా వీటి రెండింటికి మధ్యలో అయితే కాంబినేషన్ స్కిన్ అయితే ఉంటుంది. మెయిన్గా ప్రాబ్లమ్స్ వచ్చేదైతే కాంబినేషన్ స్కిన్ కనే చెప్తా. ఎందుకంటే అది సీజన్ చేంజ్ అయ్యే కొద్దీ కొంతమంది స్కిన్ టైప్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా నా స్కిన్నే నేను చెప్తా. చాలామంది నా స్కిన్ చూసినప్పుడే మీరు చాలా సెన్సిటివ్ స్కిన్ మేడం అని చెప్పేస్తారు. కాకపోతే నాకు అలా అనిపించదు. చలికాలం వచ్చినప్పుడేమో డ్రై అయిపోతుంది, ఎండాకాలం వచ్చినప్పుడేమో మొత్తం ఆయిల్ లాగా ఫామ్ అయిపోతుంది. సో సీజన్స్ చేంజ్ అయ్యే కొద్దీ స్కిన్ అయితే నా స్కిన్ టైప్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో మీకు కూడా ఎవరికైనా ఇలాగే ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది వింటర్ సీజన్ కాబట్టి ఇవన్నీ మంచిగా వాడితే మన స్కిన్ చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఎలాంటి టైప్స్ వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి. నేను ఆల్మోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మన ఛానల్ మానిటైజేషన్కి చాలా దగ్గరలో ఉంది. సో మీలో ఇంకెవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అయిపోతుండండి. అంతే వీడియో గాయ్స్.